నమస్తే, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన వాళ్ళు ఎక్కడున్నా అందరూ బాగున్నారు కదా? ఇప్పుడు ఏంటంటే బయట ఉన్నాను నేను. నైట్ పది అయింది. ఎక్కడికి వచ్చాను, ఎందుకు వచ్చానంటే మా ముసలిది మధ్యాహ్నం ఒంటి గంటకి ఒకటిన్నరకు వస్తారు డ్యూటీలు అయిపోయి. మా ముసలిదానికి డ్యూటీ లేదు, అదే రిటర్న్ అయిపోయింది ఇప్పుడు. ఇంకేంటంటే అన్నం పెట్టమనింది వాళ్ళ కూతురు. ఇప్పుడు లేచి పది గంటలకు లేచి అన్నం పెట్టాను. చికెన్ అన్నీ వేయించి పెడితే తింటూ ఇంకా దానికి జ్యూస్ తెచ్చిలేదని, జ్యూస్ నేను తెచ్చిలేదని ఫ్రిడ్జ్లో పోయి తెచ్చుకునేదానికి కష్టమయ్యి వాళ్ళ అమ్మ చెప్పింది, మొబైల్ చూసుకుంటుంది ఇక్కడ పని చేయలేదని. పొద్దున్నుంచి ఐదు నిమిషాలు కూర్చొని ఉంటే ఒట్టు అవి నిద్రపోతుంటే నేను పని చేస్తుంటే ఇప్పుడు వచ్చేసి నాకు జ్యూస్ తెచ్చిలేదు, సెల్లు చూస్తుందని చెప్పింది. ఛార్జింగ్ పెట్టుకుంటాండే సెల్లు, నాకు నెట్ లేదు, నాకు నెట్ కార్డు కూడా నేను నేర్చుకోలేదు. నా దగ్గర డబ్బులు లేక నేను ఇంటికి పోవాలో లేదంటే ఇక్కడ ఏమన్నా పని చేసుకోవాలో అర్థం కాక నేను నెట్ కార్డు కూడా వేయించుకోలేదు. నాకు ఆడంత డబ్బులు లేక ఆమెను వచ్చేసి బీగం ఇచ్చేసి కారు క్లీన్ చేయమనింది. ఇప్పుడు నైట్ పది గంటలు కూతురికి జ్యూస్ ఇవ్వలేదని.